మా గురు బ్రహ్మా వందనాలులే ఓ గురుదేవా నేను మరుమవులే మా గురు బ్రహ్మా వందనాలులే విద్యా బుద్ధులు చెప్పి బాట చూపినా మంచి దారి ఇస్తి బడి గుడిలో వెలసిన ఓ దేవదేవుడా మా తల రాతలు ఆచార్యుడా ఓ గురు దేవా నేను మరువము మా గురు బ్రహ్మా నేర్పిన నీవే అక్షరాలు నేర్పిన మాదే నీవే ఓనమాను నేర్పిన ఆది నీవే అక్షరాలు నేర్పిన గురు నీవే మా భవితకు నీవే గురు బ్రహ్మము నిమ్మేడు విష్ణువు దేవుడిలా గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వర ఓ గురుదేవాను మరువము లేరు బ్రహ్మా వందనాలు లే గురుదేవాను మరువము లేరు బ్రహ్మా వందనాలు లేని ప్రియ మాకు పంచగా నాన్నలోని బాధ్యతలు చూపినారుగా అమ్మలోని ప్రేమను మాకు పంచగా నాన్నలోని బాధ్యతను చూపినారుగా గెలిగిన ఒదిగి ఉంది గుణములలో వేసి రేపటి మా పడుతలు అందంగా తీర్చిదిద్ది కన్న వాళ్ళ కళలే చేయగా